భూమి అనేది కంటికి, మనసుకి, శరీరానికి, శరీరంలో ఒక అవినాభావ సంబంధం గల ఒక పార్ట్ మన వాళ్ళకి. బావికాడికి పోవాలంటాడు మనవాడు పొద్దున్న లేస్తే, తిన్నా తినకపోయినా గంజి మెతుకులన్న తీసుకుపోయి ఆ బావికాడ ఆ మట్టిలో బొరలాడి సాయంత్రానికి ఇంటికి వస్తే కానీ మనిషి సచ్చింది కూడా బావికాడనే చచ్చారు. అలాంటి భూమి రెండు వేల సంవత్సరాలు అగ్రకుల చేతిలో ఉంది, నాలుగు వందల సంవత్సరాలు నవాబుల చేతిలోనే ఉంది. అలాంటి భూమి ప్రజలకి పంచితే తెలంగాణ పునర్నిర్మాణం. రేవంత్ రెడ్డి తెలంగాణ పునర్నిర్మాణం అంటాడు. బస్ ఎక్కి దిగితే పునర్నిర్మాణమా? తెలంగాణలో ఉన్న లక్షలాది ఎకరాల మిగులు భూమిని పంచితే పునర్నిర్మాణమా? తెలంగాణలో హెచ్చరేలు పట్టుకొని బీసీ ఎస్సీ ఎస్టీలు దగ్గుకుంటా దగ్గుకుంటా తిరుగుతారు. తెలంగాణలో టీబీ రోగం దొరలకు రాలే. రిచ్చా దొక్కి రిచ్చా దొక్కి రాళ్ళు బండలు కొట్టడం తెలంగాణ మొత్తం బండలు కొట్టుడేగా బీసీ ఎస్సీ ఎస్టీల పని. ఎక్కడైనా రెడ్డి రావులు బండలు కొట్టంగా చూపిస్తారా నాకు? నెత్తురు చూసుకొని ఇంటికి వచ్చిన రెడ్డి రావులను చూపిస్తారా? రిక్షా దొక్కి తొక్కి నల్గొండ నుంచి మహబూబ్ నగర్ నుంచి రిక్షా దొక్కడానికి హైదరాబాద్ వచ్చి లోపల ఊపిరితిత్తులు పగలగొట్టుకొని టీబీ వచ్చి రక్తం కక్కుకొని చచ్చిపోయారు కదా భూమి లేక. ఆ భూమే గ్రామాల్లో ఉంటే హైదరాబాద్ వచ్చి రిక్షా దొక్కుతారా? తొక్కరు.